Welcome to Nannaya News TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో ప్రపంచ ఆహార దినోత్సవం సందర్భంగా ఫుడ్ ఫెస్టివల్ను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం అనే మా కుటుంబానికి మేము అక్టోబర్ 16న వరల్డ్ ఫుడ్ డే కాబట్టి మేము ఒక ఫెస్టివల్గా దాన్ని చేయాలి అనుకుంటున్నాం. ఎందుకు చేద్దామనుకుంటున్నామంటే ఓల్డ్ జనరేషన్ను వాళ్ళ ఐడియాస్, సిస్టమ్స్, ఫుడ్ అన్నీ కూడా అలాగా కనుమరుగైపోతున్నాయి. ఈ రోజుల్లో చందమామ కథలు చదివే వాళ్ళు ఎంతమంది, కథల్ని గురించి చెప్పుకోవడానికి గ్రాండ్ పేరెంట్స్ ఎంతమందికి ఉన్నారు, గ్రాండ్ పేరెంట్స్ ఉన్నా కూడా గ్రాండ్ చిల్డ్రన్ ఎక్కడున్నారు, అమెరికాలో అక్కడ ఇక్కడ తిరిగి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే ఈ రెండు కాంబినేషన్స్ని ఒక దగ్గర తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి మా ఈ కుటుంబం చాలా పెద్ద కుటుంబం. అంటే మా యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్, మా faculty, students parents, student grand parents, స్టూడెంట్కి రిలేటివ్స్ కూడా మా ఈ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మాకున్నటువంటి 392 క్యాంపసెస్, కాలేజ్, అఫిలియేటెడ్ కాలేజెస్ నుంచి ప్రతి ఒక్క క్యాంపస్ నుంచి ఇక్కడికి ఒక స్టాల్ పెట్టుకోవడానికి మేము ఆహ్వానిస్తున్నాం అందరినీ కూడా. 14th, 15th, 16th 3 రోజులు చేద్దాం అనుకుంటున్నాం. 14th నాడు కేవలం మా ఇంటర్నల్గా ఉన్నటువంటి ఫ్యాకల్టీ పిల్లలకి క్విజ్, డిబేట్ అలాంటివి ఫుడ్ రిలేటెడ్ చేద్దాం అనుకుంటున్నాం. 15వ తారీఖు, 16వ తారీఖు ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే 15వ తారీఖు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కాంబినేషనే కదా మన ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ. సో 15వ తారీఖు వెస్ట్ గోదావరి, 16వ తారీఖు ఈస్ట్ గోదావరి రుచులు మనం ఇక్కడ తయారు చేసుకొని వాళ్ళ ఇళ్లల్లోంచి ఇక్కడికి వచ్చి డిస్ప్లే చేసుకొని, లేదంటే కొంతమంది పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు పురాతనమైనటువంటి వంటలు అంటే చూడండి, 1960కి ముందు వంటలు, పాత వంటలు ఉంటాయి. అంటే కేవలం అవి బెల్లంతోనూ గోధుమ పిండి, మళ్ళా మన బియ్యపిండి, శనగపిండి ఇలాంటి వాటితో చేసేవారు. అలాగే వెజిటబుల్స్తో కూడా చేసేవారు, ఫ్రూట్స్తో కూడా చేసేవారు. అలాంటివన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవరికి తెలియట్లేదు. అలాగే 1980స్కి ముందు, 2000కి ముందు, ఇప్పుడు latest vegetarian food, non vegetarian food, dry fruits, fruits plus liquids అంటే షర్బతులు కానీ అలాంటివన్నీ కూడా వాళ్ళు తయారు చేయొచ్చు అనమాట. ఇంకా ఎవరన్నా కొంచెం ఎంటర్ప్రీనర్ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు తయారు చేసినటువంటి ఆ ప్రోడక్ట్స్ ఏదైనా ఉంటుందో వాళ్ళ స్టాల్లో పెట్టుకొని వాళ్ళు వచ్చినటువంటి గెస్ట్లకి వాళ్ళకి అమ్ముకోవడానికి కూడా మేము ఒక ఫెసిలిటీ ఉంటుందని చెప్తున్నాం. సో ఈ అవకాశాన్ని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళ కుటుంబాలు, యాజమాన్యాలు అందరూ కలిసి వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే మేమేం కాంబినేషన్తో పెట్టామంటే father daughter, mother son, grand mother grand daughter, grand mother grand son, అలాగే అత్త కోడలు. అంటే మా కుటుంబంలో ఉన్న యంగ్స్టర్స్ ఎవరంటే వాళ్ళ అత్తగారిని, లేకపోతే మా దగ్గరే ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీ ఉంటే వాళ్ళ కోడళ్ళని, మరి అల్లుడు గారిని మటుకు ఎగ్జామ్షన్ ఇచ్చాం. వీళ్ళు ఈ కాంబినేషన్తో వాళ్ళందరూ వచ్చి వంటలు చేయొచ్చు, వంటలు తీసుకొచ్చి డిస్ప్లే చేయొచ్చు. అట్ the same time వీళ్ళందరికీ కూడా మంచి మంచి గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేసాం. ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఉంటుంది ఫర్ పార్టిసిపేషను. అలాగే మేము కొన్ని కన్సలేషన్ ప్రైసెస్ కూడా పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ 3 డేస్ 2 డేస్ ముఖ్యంగా 15th and 16th me families తోటి ఇక్కడికి వచ్చి మీరు తినండి, ఎగ్జిబిట్ కూడా పార్టిసిపేట్ చేయండి.
ప్రసన్నశ్రీ గారు చెప్పినట్టు మిమ్మల్ని అందరినీ ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం తరపున ప్రపంచ ఆహార దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా దీనికి సంబంధించిన బ్రోచర్ కానీ గూగుల్ ఫామ్స్ ఇవన్నీ కూడా మేము త్వరలో వెబ్సైట్లో పెడతాము.
మా వెబ్సైట్లో.
మీరందరూ దాన్ని చూసి పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
చాలామందికి వాళ్ళ అమ్మమ్మలతోటి, నాన్నమ్మలతోటి చాలాసార్లు వంట చేయాలనిపిస్తుంది. సో ఏకేఎన్యు మీకు అవకాశాన్ని కల్పిస్తుంది. సో మీరు ఎప్పుడన్నా ఇలాంటి ఆపర్చునిటీ రావాలనుకుంటే దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. సో ఇది మీకు చాలా మంచి అనుభూతిని కూడా ఇస్తుంది.
Let's celebrate the food and let's celebrate the traditions.